Hi friends, welcome back to my channel Latest Career Jobs. ఈరోజు మరి ఒక మంచి జాబ్ అప్డేట్తో మీ ముందుకు వచ్చానండి. దేశ సేవకు సాంకేతిక రంగంలో మీ ప్రతిభను ప్రదర్శించడానికి సిద్ధంగా ఉన్నారా? Defence Research and Development Organisation DRDO నుండి ప్రతిష్టాత్మక టెక్నికల్ రిక్రూట్మెంట్ డ్రైవ్ గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందు ఒక చిన్న విన్నపం, మీరు ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మంచి మంచి జాబ్ అప్డేట్స్ కోసం మీకు నోటిఫికేషన్ రావడానికి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ముందు ముందు చాలా ఉద్యోగ అవకాశాలను మీరు వదులుకోవద్దు. ఇది కేవలం ఉద్యోగ ప్రకటన మాత్రమే కాదు, దేశ రక్షణ మరియు సాంకేతిక రంగాలలో మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఒక మంచి సువర్ణ అవకాశం అండి. ఈ నియామక ప్రక్రియ DRDO యొక్క Centre for Personnel Talent Management CEPTAM నిర్వహిస్తుంది. CEPTAM యొక్క లక్ష్యం మానవ సామర్థ్యాన్ని పరిశీలించడం, అమలు చేయడం మరియు గుర్తించడం అన్నమాట. పోస్టుల వివరాల్లోకి వెళితే ఈ ప్రకటనలో ప్రధానంగా రెండు రకాల పోస్టులు ఉన్నాయి. Senior technical assistant B, technician A. Senior technical assistant below మొత్తం ఖాళీల సంఖ్య 561 ఉన్నాయి. పే లెవెల్ లెవెల్ 6 7 CPC ప్రకారం జీతం పరిధి 35,400 నుండి 1,12,400 వరకు. వయోపరిమితి వచ్చి 18 నుండి 28 సంవత్సరాల వరకు ఉండాలి. Technician-A మొత్తం ఖాళీల సంఖ్య వచ్చేసి 203 పోస్టులు ఉన్నాయి. పే లెవెల్ లెవెల్ 2 7 CPC ప్రకారం జీతం పరిధి వచ్చి 19,900 నుండి 63,200 వరకు. వయోపరిమితి వచ్చేసి 18 నుండి 28 సంవత్సరాల వరకు ఉండాలి. ముఖ్యమైన తేదీ ఆన్లైన్ అప్లికేషన్ లింక్ డిసెంబర్ 9, 2025 నుండి DRDO వెబ్సైట్లో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఇది తాత్కాలిక తేదీ మాత్రమే కాబట్టి తరచూ వెబ్సైట్ను చెక్ చేస్తూ ఉండాలి. అప్లికేషన్ కేవలం ఆన్లైన్ మోడ్ ద్వారా మాత్రమే సమర్పించాలి. ఆన్లైన్ అప్లికేషన్ నింపే ముందు ఈ పత్రాలను సిద్ధంగా ఉంచుకోవాలి. అప్డేట్ చేయబడిన ఫోటో ఐడి, ఉదాహరణకి ఆధార్, పాన్ కార్డు, అవసరమైన విద్యార్హతలకు సంబంధించిన సర్టిఫికెట్స్, రిజర్వేషన్ కేటగిరీకి సంబంధించిన మద్దతు ఇచ్చే సర్టిఫికెట్స్, వయస్సు సడలింపు కోసం అవసరమైన పత్రాలు అన్నీ సిద్ధంగా ఉంచుకోవాలి. సాధారణంగా ప్రామాణిక వయోపరిమితి 18 నుండి 28 సంవత్సరాలు అయితే భారత ప్రభుత్వం నిబంధనల ప్రకారం వయోపరిమితిలో సడలింపులు వర్తిస్తాయి.
ఈ ప్రకటన కేవలం సూచనాత్మకమైనది. అర్హత ప్రమాణాలు, అవసరమైన కనీస విద్యార్హతలు, ఎంపిక ప్రక్రియ మరియు ఇతర ముఖ్యమైన సూచనల వంటి పూర్తి సమాచారం కోసం తప్పకుండా DRDO అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. దేశ రక్షణ రంగంలో సాంకేతిక పురోగతికి తోడ్పడండి. గర్వంతో దేశానికి సేవ చేసే ఈ ప్రయాణంలో చేరండి. అప్డేట్ల కోసం అధికారిక వెబ్సైట్ www.drdo.government.inను క్రమం తప్పకుండా అనుసరించండి. మీ ఉజ్వల భవిష్యత్తుకు సిద్ధంగా ఉండండి. All the best. Don't forget to like, share and subscribe.